బాబుకి హాస్టల్ ప్రిన్సిపాల్ శిరీష గారికి, మా వేదిక మీద ఉన్న పెద్దలకు, మా తోటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కౌన్సిలర్లకు, చైర్మన్లకు, మా విద్యార్థిని చెల్లెమ్మలకు అందరికీ పేరు పైన రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటాము. ప్రిన్సిపల్ గారు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్ జితేందర్ గారికి, ప్లస్ నాగరాజు గారికి, యాదన్నకు, మా రాధాకృష్ణ గారికి తెలపడంతో ఒక మహిళలు 700 మంది ఒక కాలేజీలో ఒక హాస్టల్లో ఉండి నిజంగానే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పగానే మనసు చలించింది. ఎందుకంటే ఇవాళ వాడుకునే వాటర్ వేరు, తాగే వాటర్ వేరు. తాగే వాటర్ పరిశుద్ధంగా ఉంటేనే మీ ఆరోగ్యాలు బాగుంటాయి, మీరు చదువుకొని ఎంతో ఎత్తుకు ఎదగవలసిన వాళ్ళు. అందుకని ఇమీడియట్గా మా ట్రస్ట్ నుండి 70,000 రూపాయలు ఖర్చు అవుతాయని చెప్పగానే 70,000 రూపాయలు మీకు శాంక్షన్ చేసి మీకు ఆ వాటర్ ప్రాబ్లం లేకుండా రెండు దగ్గరల హాస్టల్ ఉందని చెప్తే కూడా రెండింటికి ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రెండు కూడా మీకు 3 రోజులలో కంప్లీట్ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ మీ అమ్మా నాన్నలు మిమ్మల్ని ఎంతో కష్టపడి ఇక్కడ హాస్టల్లో ఉంచి ఉన్నత స్థానానికి ఎదగాలి, మంచి చదువులు చదువుకొని మీరు పైకి రావాలని, వృద్ధికి రావాలని చెప్పి మీ అమ్మా నాన్నలు ఇక్కడికి పంపడం జరిగింది. అందులో భాగంగా ప్రిన్సిపల్ మేడం గారు కూడా బాగా యాక్టివ్ ఉన్నారు. 700 మందిని హాస్టల్లో ఉంచి ఒక కాలేజీలో 700 మందిని మేనేజ్ చేయడం అంటే ఆషామాషి కాదు. అట్లాగే మీ తోటి లెక్చరర్లకు కూడా నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మీరు మంచిగా చదువుకొని మా రామాయంపేట పట్టణంలో చదువుకొని మేము ఇంత వాళ్ళమైందని చెప్తే మాకు అంతకంత కావాల్సింది లేదు. మా రామాయంపేట పట్టణం గర్వకారణం. నేను కూడా 84-86 బ్యాచ్, నేను కూడా గవర్నమెంట్ కాలేజీ రామాయంపేటలో చదువుకున్నా. మా మండలి కూడా ఉమ్మడి రామాయంపేట మండలే. ఇవాళ చదువుకోవడానికి ప్రైవేట్ కాలేజీ లేకపోతే నారాయణో లేకపోతే చైతన్య లాంటి కాలేజీలు అవసరం లేదు. మీరు ఇక్కడ చదివి బ్రహ్మాండంగా మంచి మార్కులు తెచ్చుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలి. అట్లా నిజంగానే ఉన్నత శిఖరాలకు ఎదగడానికి మీకు ఏమైనా అడ్డంకులు ఉంటే, ఏదైనా ఇతరాత్ర సమస్యలు ఉంటే కూడా ప్రిన్సిపల్ ద్వారా మా స్టేజ్ మీద ఉన్న పెద్ద నాయకుల దృష్టికి తీసుకురండి. తప్పకుండా నాయకుల సహాయ సహకారాలు కూడా మీకు ఉంటాయి. ఇంకేమన్నా మీకు ఇబ్బందులు ఉంటే కూడా, చిన్న ఇతరత్ర సమస్యలు ఉంటే కూడా మా పెద్దల దృష్టికి తెస్తే, ఒక మా మహిళా సోదరి మందు మా చెల్లెమ్మలు కాబట్టి మీ బాధ్యత ఇవాళ మా రామాయంపేట పట్టణానికి కొత్తగా వచ్చారు కాబట్టి మీకు వసతులు చూపించాల్సిన బాధ్యత మా మున్సిపల్ చైర్మన్ మీద, మా ఉన్న పెద్ద నాయకుల మీద ఉన్నది. తప్పకుండా మిమ్మల్ని మనం కంటికి రెప్పలేకుండా కాపాడుకుంటాం. ఎటువంటి పరిస్థితుల్లో రామాయంపేట పట్టణంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అట్లాగే ఇప్పుడే ప్రిన్సిపల్ గారు కూడా చెప్తా ఉన్నారు, కలెక్టర్ గారు కూడా ఇక్కడే ల్యాండ్ సర్వే చేస్తూ ఉన్నారు, ఇక్కడే ఇంటిగ్రేటెడ్ కాలేజ్ కూడా అవుతుందని చెప్తా ఉన్నారు. సంతోషం మేడం, మీరు కూడా కలెక్టర్ గారికి రెఫర్ చేయండి. మా మున్సిపాలిటీ తరఫున కానీ మా నాయకుల తరఫున కానీ ఎలాంటి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఆ భగవంతుడు నాకు ఇచ్చిన దాంట్లో ఎంతో కొంత మొత్తాన్ని ఇలాంటి సేవా కార్యక్రమాలకు కేటాయించాలని నిర్ణయించుకున్నా. తప్పకుండా మీలో ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా మేడం ద్వారా దృష్టికి తెస్తే తప్పకుండా తీరుతానని తెలియజేసుకుంటూ, మీతో పాటు ఒక మహిళా సోదరి మనతో ఒక మంచి ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో, ఒక మంచి లెక్చరర్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాంలో నన్ను కూడా పాలు పంచుకునే విధంగా చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.